మనకి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనము దేవుని మందిరమునకు పోవునప్పుడు ఎలాగా ఉండాలి, మన నోటిని ఎలాగా కాచుకోవాలి? దేవుని వాక్యంలో జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు తెలియజేసినటువంటి విషయాల్ని మనం చూద్దాం. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయంలో ఇలాగ రాయబడుతూ వస్తుంది. 1వ వచనం నుండి 7 వచనాలు చాలా విలువైన మాటలు మనకు అక్కడ కనిపిస్తాయి. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ప్రతి వారంలో అనేక మార్లు ఉపవాస కూడికలుగా, స్త్రీలకు పరిచర్యగా, యూత్ పరిచర్యగా అనేక మార్లుగా దేవుని మందిరానికి వస్తూ ఉంటాం. వస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని మందిరానికి వెళుతున్నప్పుడు ఎవరు కూడా అనాలోచనగా ఉండకూడదట. అంతేకాదు, ప్రవర్తనను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మనము ఆరాధించే దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు గనుక మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలని పేతురు గారి ద్వారా తెలియజేస్తూ వస్తున్నారు. అపోస్తుడైనటువంటి పౌలు గారు అనేక మంది తెలియజేస్తున్నారు. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు. యేసు ప్రభు వారు సవాలు చేశారు, నాలో పాపమున్నదని మీలో మీరెవరైనా నిరూపించగలరా అని తెలియజేశారు కదా. నిజంగా ఎవ్వరు కూడా, ఒక్కరు కూడా ఈయనలో ఈ పాపం ఉంది అని ఇంతవరకు కూడా రుజువు చేయలేని గొప్ప దేవాది దేవుని, పరిశుద్ధతను బట్టి మహనీయుడైన దేవుని మనం ఆరాధిస్తున్నాం కనుక దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు మనమందరము మన ప్రవర్తనను ఒకటో అంశం ఏంటంటే జాగ్రత్తగా చూసుకొని సరి చేసుకోవాలి. రెండో అంశం ఏంటంటే బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట. రెండవ పాయింట్ ఏంటంటే ఆలకించాలి, సమీపించి దేవుని మాటలను ఆలకించి. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలులు అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకే దుర్మార్గపు పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయము త్వరపడనీయక నీ నోటిని కాచుకోము. నోరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎందుకంటే మన దేవుడు ఆకాశమందు ఉన్నాడు, మనము భూమి మీద ఉన్నాం గనక మన మాటలు కొద్దిగా ఉండాలని తెలియచేస్తున్నాడు. దేవుడు ఆకాశమందు ఉన్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు కాబట్టి నీ మాటలు కొద్దిగా ఉండాలి. అంతేకాదు, విస్తారమైన పనిపాట్ల వలన స్వప్నం పుట్టుతుంది కనుక పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడట. విస్తారమైన మాటల్లో దోషముంది అని అపోస్తలుడైన పౌలు గారు తిమోతి పత్రికలో తెలియజేస్తారు. కనుక మనము ఎక్కువ విస్తారమైన మాటలు మాట్లాడకుండా వినుటకు వేగిరపడేవారుగా, మాట్లాడుటకు నిదానించేవారుగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నీవు దేవునికి మొక్కుబడి చేసుకున్నప్పుడు దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకూడదు. నీవు మ్రొక్కుకొనకుండుటయే మేలు కదా. నువ్వు మొక్కుబడి చేసుకున్నప్పుడు దాన్ని తప్పకుండా చెల్లించాలి. మొక్కుకున్న దాన్ని చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుటయే మేలు అని రాయబడుతుంది. ఒకసారి యెఫ్తా అమ్మోనీయులను జయించి తిరిగి వస్తున్న మార్గ మధ్యంలో ఆయన, దేవా, నాకు ఈ యుద్ధములో ఈ అమ్మోనీయుల మీద నీవు నాకు జయము కానీ అనుగ్రహిస్తే నా గృహము నుండి ఏదైతే నాకు ఎదురు వస్తుందో దానిని నీకు ప్రతిష్ఠించుకుంటాను, దహన బలిగా అర్పిస్తానని మొక్కుబడి చేసుకుంటాడు. మొక్కుబడి చేసుకున్న విషయాన్ని మరి ప్రభువుకి యెఫ్తా గారికి మధ్యలోనే జరుగుతుంది, కుమార్తెకు తెలియదు అనమాట. ఎప్పుడైతే మరి యెఫ్తా కుమార్తె జయం పొందుకున్నారు అని తెలుసుకుని సంతోషముతో తంబురలతోనూ నాట్యముతోనూ ఎంతో సంతోషముతో అతన్ని ఎదుర్కోవడానికి ఇంటి నుండి బయలుదేరి తండ్రిని ఎదుర్కొనడానికి వెళుతుంది. ఆ విధంగా మొక్కుబడి చేసుకున్న విషయం కుమార్తెకు తెలియదు కనుక వెంటనే జయించి తిరిగి వస్తున్న సంతోషములో గొప్ప దుఃఖాన్ని ఎదుర్కొంటాడు యెఫ్తా. భయంకరమైనటువంటి ఆ పరిస్థితి ఎదురైన తర్వాత తండ్రి కుమారుల సంభాషణ వారు ఎంతో చక్కగా, నా కుమారి నువ్వెంత మనోదుఖాన్ని కలుగు చేసావని తెలియజేసినప్పుడు కుమార్తె కూడా, నువ్వు దేవునితో మొక్కుబడి చేసుకుంటే ఆ మాట ప్రకారంగానే నువ్వు నెరవేర్చు, కానీ నాకు 2 నెలల సమయాన్ని నాకు ఇవ్వు తండ్రి అని అడిగి తన కన్యాత్వం గురించి మొక్కుబడి చేసుకుని దేవుని దగ్గర విజ్ఞాపన చేసుకుని మరలా దేవుని సన్నిధికి వచ్చి మొరపెడతా ఉంటుందన్నమాట. ఆ విధంగా మొక్కుబడి చేసుకున్న దాన్ని ఎవరూ కూడా ఆలస్యం చేయకుండా దేవుని మొక్కుకోవడమే శ్రేష్టమని తెలియజేస్తున్నాడు. మొక్కుకోకుండా ఉండడమే మేలు. అలాగే నీ దేహమునకు శిక్షకు లోబరుచినంత పని నీ నోటి వలన జరగనీయకుము, అది పొరపాటు చేత జరిగినని దూత ఎదుట కూడా చెప్పకుము. నీ మాటల వలన దేవునికి కోపం పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరుచుకుంటావు. నీ కష్టార్జితాన్ని మన మాటల ద్వారా వ్యర్థపరుచుకునే పరిస్థితి రానియకుండా దేవుని సన్నిధిలో జాగ్రత్తగా కాపాడుకోవాలట. అందుకని 7వ వచనం, నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అందుకని దేవుని మందిరానికి వెళ్ళే ప్రతి ఒక్కరం ప్రవర్తనను జాగ్రత్తగా సరి చేసుకోవాలి. ఎందుకంటే దేవుని సన్నిధిని వస్తున్న మనమందరం దేవుని ఆజ్ఞలో ఒక ఆజ్ఞ ఏంటంటే పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రతి ఆదివారం దినమున ఆరాధించడానికి వస్తున్న మనమందరం పరిశుద్ధులై దేవుని మందిరానికి వచ్చి ఆయన మందిరంలోని మేలుల చేత తృప్తి పొందుదముగాక. ఆమేన్. హల్లెలూయా.